వెల్కమ్ టు 255 టీవీ న్యూస్ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం ఆధ్యంతం సీఎం చంద్రబాబును పొగడటమే లక్ష్యంగా సాగిందని ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు సోమవారం ఆయన మాట్లాడుతూ గవర్నర్ తన ప్రసంగంలో ప్రతిపక్షాలను విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు తప్ప గడిచిన ఐదేళ్లలో ఏపీలో జరిగిన అభివృద్ధిని ఎక్కడ ప్రస్తావించలేదన్నారు రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాజధాని నిర్మాణం పోలవరం ప్రాజెక్ట్స్ ఎక్కడా చర్చించలేదన్నారు ఇవాల శాసనసభలో గవర్నర్ గారైనటువంటి శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ గారి యొక్క ప్రసంగాన్ని కానీ మనం ఆధ్యంతం చూసినట్లయితే వారి ప్రసంగం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారిని పొగిడించుకోవటం కోసం వారి యొక్క గత పరిపాలనని పొగుడుకోవడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయామంలో మా ప్రభుత్వంలో చేసినటువంటి మంచి కార్యక్రమాలను కూడా నిందించడం కోసం మాత్రమే వారి ప్రసంగం ఆద్యంతం కూడా సాగింది అనేది ఒక్కసారి మనం గమనించాలి వారి యొక్క ప్రసంగం కేవలం ప్రతిపక్ష పార్టీని తిట్టడానికో ప్రతిపక్ష పార్టీ మీద దుమ్మెత్తిపోయడానికో వారి ఆ ప్రసంగాన్ని ఉపయోగించారు తప్ప ఈ ఐదేళ్ల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజల కోసం ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం ఎలాంటి చర్యలు చేపట్టబోతుందో ఏ విధమైనటువంటి విధి విధానాలతోటి ముందుకు వెళుతుందో దాని గురించి ఎక్కడ కూడా ప్రస్తావించకపోవటం ఒక్కొంత ఆశ్చర్యాన్ని కలిగించింది విస్మయాన్ని కూడా కలిగించింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద ఎక్కడా కూడా ఊసే లేనటువంటి ఈ ప్రసంగంలో పోలవరాన్ని ఎప్పటికి నిర్మిస్తారో అసలు నిర్మిస్తారా లేదా ప్రత్యేక హోదాకు సంబంధించి ఎలాంటి విధి విధానాలతోటి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది దానికి సంబంధించి ఏ ఒక్క మాట లేదు దానితో పాటుగా అమరావతిని నిర్మిస్తాం నిర్మిస్తామని చెప్తున్నారు ఎప్పటి వరకు నిర్మిస్తారు ఎలా నిర్మిస్తారు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడేటటువంటి రాజధానిని ఇక్కడ నిర్మించబోతున్నారు చెప్పేటటువంటి ప్రయత్నం కూడా జరగకపోగా కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో అద్భుతాలు జరిగినట్టుగా వారు మాట్లాడడం అనేది చాలా శోచనీయంగా మనకు కనపడుతుంది నిజంగా ఒక గవర్నర్ గారు వచ్చారు రాష్ట్రానికి వారు ప్రసంగిస్తున్నారంటే ఈ రాష్ట్రం ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ని సాధించబోతుందో వారి మాటల్లో వినాలని చాలామంది ఆశపడతారు కానీ వారి ఆశలన్నీ కూడా గల్లంతయ్యాయి ఎక్కడా కూడా ఆ ప్రయత్నం చేయబో చేయకపోగా కేవలం మా ప్రభుత్వాన్ని నిందించటానికి అబద్ధాలు అసత్యాలని వారి నోటి దూర కూడా మాట్లాడించడానికి మాత్రమే ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసింది తప్ప ఇంకొకటి కానే కాదు వారు ఇచ్చినటువంటి హామీల విషయంలో ఏ విధంగా ఆ హామీల్ని నెరవేర్చబోతున్నారు ఏ విధంగా ఆ హామీల్ని ప్రజలకి ఎప్పటి నుండి ఇవ్వబోతున్నారు వాటికి సంబంధించి ఎక్కడా కూడా ఊసేలేదు కేవలం ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప ఇంకోటి వారి ప ప్రసంగంలో కనపడకపోవడం అనేది నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించింది